హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకుని ట్రై చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి ఈ నోటిఫికేషన్ మనకైతే రిలీజ్ కావడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చి మనకు జాబ్ అయితే ఇస్తున్నారండి. C C L products India limit India private limited company నుండి ఈ జాబ్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. ట్రైనీ ఆపరేటర్ నూట ఇరవై వ్యాకన్సీస్. అలాగే ట్రైనీ ఆపరేటర్కి సంబంధించి ఇక్కడ మనకు ఐటీఐకి సంబంధించి ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. Two to four years experience వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నైన్టీన్ థౌసండ్ శాలరీ అయితే ఇస్తారు. Eighteen to twenty five years ఉండే వాళ్ళు ఎలిజిబుల్ ఈ ఉద్యోగాలకు సంబంధించి. ఓన్లీ మేల్ అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్. ట్రైనీ ఆపరేటర్ డిప్లొమాకి సంబంధించి eighteen to twenty five years వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ వ్యాకన్సీస్ ఉన్నాయి. Twenty two thousand seven thirty four salary ఇస్తారు. ట్రైనీ ఇంజనీర్ బీటెక్ సంబంధించి త్రిబుల్ ఈ మెకానికల్ ఈసీకి సంబంధించి థర్టీ వ్యాకన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ట్రైనీ బీఎస్సీ కెమిస్ట్రీకి సంబంధించి మేలు ఫిమేల్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ వ్యాకన్సీస్ ఉన్నాయి. సిక్స్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తారు. మనకు ట్రైనింగ్ ఫిఫ్టీన్ డేస్ ఇచ్చి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జాబ్ లొకేషన్ మనకు శ్రీ సిటీ ఉంటుంది, సూళ్ళూరుపేట, తిరుపతి డిస్టిక్లో. So interested candidates updated resume, passport size photo, certificates, Aadhaar card xerox కాపీస్తో ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ మనకు S V A government degree college, Pichatur road, Srikalahasti, Tirupati డిస్టిక్లో అయితే ఉండడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ ఎండ్ డేట్ మనకు లెవెన్త్ జూలై. సో దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ వచ్చి ట్వెల్త్ ఉంటుంది. సో దీనికి సంబంధించి హెచ్ఆర్కి సంబంధించిన మొబైల్ నెంబర్స్ ఇచ్చారు. అలాగే రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయొచ్చు. కాంటినెంటల్ కాఫీకి సంబంధించిన ఏదైతే కంపెనీ ఉందో అందులో మనము ఈ జాబ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ట్రైనీ ఆపరేటరు, ట్రైనీ ఇంజనీరు ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సూళ్ళూరుపేటలో మనకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. మొత్తం ప్రొవైడ్ చేస్తారు జాబ్ వచ్చిన తర్వాత అకామిడేషన్, ఫుడ్ కూడా కంపెనీ వాళ్ళు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.